ఉయ్యాలో నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో నేనెరగ నేనెరగ ఉయ్యాలో మీ బావ నడుగు ఉయ్యాలో భారతం చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో భారతం చదివేటి ఉయ్యాలో బావ పెద్ద బావ ఉయ్యాలో మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో.
Welcome to Metro Udayam news. నేడు మనం నర్సంపేట పట్టణంలో ఉన్నాము. batukamma పండుగ ముందుగా వచ్చేది boddemma. boddemma నవరాత్రులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. మనం ఈనాడు గన్నోజు జయప్రద వాళ్ళ ఇంటి వద్ద ఉన్నాము. ఈ బొడ్డెమ్మను నిర్వహిస్తూ ఉన్నారు. బొడ్డెమ్మను నవరాత్రులు భక్తి శ్రద్ధలతో చేస్తూ, మరి ఈ విశేషాలు ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు, దీనికి సంబంధించిన వివరాలు జయప్రద గారిని కనుక్కొని మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ, చెప్పండి, boddemma అనేది విశేషంగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ఉన్నారు?
నమస్కారం. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి వేస్తాను నేను.
ఆహా
మా పిల్లలు ఇంత పిల్లలు అప్పటి నుండి వేసుకుంటున్నా. అట్లనే ప్రతి సంవత్సరం వేసుకుంటాం. మేము జాబ్ మీద ఎక్కడ పోయినా కూడా ఆ పండగ అప్పుడైతే ఇంటికి వచ్చి వేసుకొని చేసుకుంటాం.
ఆహా అంటే విశేషించి అందరూ batukamma చేస్తూ ఉంటారు కదా, మరి బొడ్డెమ్మకు బతుకమ్మకు తేడా ఏంటి అసలు?
మా boddemma అంటే గౌరమ్మ ఈమె ఫస్ట్. ఈ అమ్మవారికి పద్దెనిమిది రోజుల పండుగ. ఫస్ట్ వినాయకుడి పండుగ, తర్వాత మళ్ళీ అమ్మవారి పండుగ.
ఆహా
పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజులలో తొమ్మిది రోజులు గౌరమ్మ ఇంట్లో పెట్టుకొని ఆడుకుంటాం boddemma పుట్టమట్టి ఈ పూలతోని.
ఓకే ఓకే ఆహా
మళ్ళీ మన మట్టి ఇది కూడా మనకు అదో సాంప్రదాయ పద్ధతిగా ఆవిడని పుట్టమట్టి తీసుకొచ్చి వేసుకోవడం. ఈ బొడ్డెమ్మకు తొమ్మిది రోజులు, తర్వాత మళ్ళీ batukamma అదొక తొమ్మిది రోజులు అట్లా జరుపుకుంటాం.
ఓకే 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 అప్పటి కాలంలో జరిగిన బొడ్డెమ్మకి ఇప్పటికి ఏమైనా తేడా ఉంది అంటున్నారా? అప్పుడు ఉన్నటువంటి మహిళలందరూ ఎట్లా నిర్వహించే వాళ్ళు, ఇప్పుడు ఎట్లా ఉంది స్పందన?
మేమైతే అదే స్పందన అట్లనే చేసుకుంటున్నాం, అదే అదే కొనసాగిస్తాను.
అదే కొనసాగిస్తూ ఉన్నారు.
మా మా తోటి మహిళలు మా అందరూ అదే రకంగా వెనకట్లాగానే చేస్తాను మేము.
నా పేరు నల్లా భారతి, కస్తూరిబాయి మహిళా మండలి ప్రధాన కార్యదర్శిని, శ్రామిక మహిళా నాయకురాలు, నర్సంపేట మాది. ఈరోజు boddemma సంబరాల్లో భాగంగా కస్తూరిబాయి మహిళా మండలి ఉపాధ్యక్షురాలు గన్నోజు జయప్రద గారింటి వద్ద boddemma వేడుకలకు మేమంతా హాజరైన సందర్భంలో మెట్రో టీవీ ఛానల్ మమ్మల్ని పలకరించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు boddemma అంటే సంస్కృతి సంప్రదాయాలు కనుమరుగవుతున్న వేళ ఈరోజు మన telangana రాష్ట్రంలో ఏ విధంగానైతే వేడుకలు చేసుకుంటున్నామో విదేశాలలో కూడా ఈ సంస్కృతిని చూపించి మరి నలుదిశలా అయితే సుదీర్ఘకాలంగా వెనకట రోజుల్లో బొడ్డెమ్మను ఎక్కువ ఇళ్ళల్లో వేసి ఆడేవారు. రానున్న రాను రాను పని ఒత్తిళ్ళ కారణంగా ఉద్యోగ రీత్యా అన్నీ చాలా ప్రాంతాల్లో చేయలేకపోతున్నారు. కానీ జయప్రద గారు ముప్పై ఐదేళ్ల నుండి ఆనవాయితీగా ఈ వేడుక చేయడం, ఈ వేడుక చేయడం ద్వారా మేము మా కుటుంబాలు వచ్చి ఇక్కడ ఆడడం, మేము ఆడడం ద్వారా భవిష్యత్ తరాలకు కూడా దీన్ని చూపించడానికి అవకాశం వస్తుంది. అసలు ఈ వేడుక ఎందుకు చేసుకుంటాము అని అంటే మనము ఒక గౌరీమాతని ఆ నిండు ముత్తైదు గల మమ్మల్ని ఆశీర్వదించి స ప్రపంచాన్ని కూడా అందరినీ కూడా సర్వలోక కళ్యాణం కోసం ముత్తైదులుగా వర్ధిల్లడం కోసం మేము నవరాత్రులు నవరకాలుగా పూలతోని అలంకరించి ఒక్కో రోజు ఒక పేరు పెట్టుకొని వేడుకలు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఈ ఆచారము ఎక్కడ ఎక్కడ అంటే ఎక్కడ లేని విధంగా telangana రాష్ట్రంలోనే ఉంది.
కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో. కలవారి కోడలు ఉయ్యాలో, కనక మహాలక్ష్మి ఉయ్యాలో. కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లో నా పోసి ఉయ్యాలో. కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవల్లో నా పోసి ఉయ్యాలో. అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో. అప్పుడే వచ్చెను ఉయ్యాలో.
మాది నర్సంపేట గ్రామం అండి. నా పేరు ఉషాదేవి. మేము కస్తూరి మహిళా మండలి మహిళా గ్రూప్ నుంచి మేమందరం దగ్గర దగ్గర ఒక ముప్పై నలభై మంది వచ్చాము. ప్రతి సంవత్సరం మేము జయప్రద గారి ఇంటికి వస్తున్నాము. వచ్చినప్పుడు తను ముప్పై సంవత్సరాల నుంచి బొడ్డెమ్మ చేస్తుంది. ప్రతిసారి మేమందరము మహిళలందరం కలిసి వస్తున్నాము. బొడ్డెమ్మ ఏంటంటే ఒకప్పుడు మనం పల్లెటూర్లలో స్టార్ట్ అయింది గౌరమ్మ అనేది. బొడ్డెమ్మ మనం పల్లెటూర్లలో కానివ్వండి, ఇప్పుడిప్పుడు సిటీలో కూడా చేస్తున్నారు. పల్లెటూరులో గౌరమ్మ అంటే బొడ్డెమ్మ ఫస్ట్ స్టార్ట్ అయిన తర్వాతనే batukamma స్టార్ట్ అవుతుంది. బొడ్డెమ్మ ఏంటంటే పెళ్లి కాని పిల్లలు ఆడతారు ఫస్ట్. పెళ్లి కాని పిల్లలు స్నానాలు చేసుకొని ఇన్ని పువ్వులు, కొన్ని బియ్యము, పప్పు పట్టుకో పట్టుకెళ్ళేసి, బెల్లము పట్టుకెళ్ళేసి, అంటే ఊర్లలో కొంతమంది ఇళ్ళల్లోనే బొడ్డెమ్మ నిలబెడతారు, అందరి ఇళ్ళల్లో కాదు. అది కూడా ఆచారం ఉన్న వాళ్ళ ఇళ్ళలోనే నిలబెడతారు. అట్లా మేము కూడా దొరల ఇళ్ళల్లో బొడ్డెమ్మ పెట్టేవాళ్ళు, మేము వెళ్ళేవాళ్ళం. అట్లా చాలా సంతోషపడేవాళ్ళం బొడ్డెమ్మను ఆడి. తొమ్మిది రోజులు బొడ్డెమ్మ ఆడిన తర్వాత మనకు మళ్ళీ ఎంగిలిపూలు అమావాస్య స్టార్ట్ అవుతుంది. తర్వాత తొమ్మిది రోజులు batukamma ఆడతాము. ఈ పండగలు ఈ తొమ్మిది అవి తొమ్మిది పద్దెనిమిది రోజులు మహిళలకు చాలా ఇష్టమైన పండగలు. ఇష్టమైన అందరూ కొత్త చీరలు కట్టుకోవడము, కొత్తగా అన్నీ తీసుకోవడము జరుగుతుంది. ఇది మహిళలకు చాలా ఇంపార్టెంట్. ఏంటంటే మహిళల పండుగ ఇది, batukamma పండుగ, మన telangana పండుగ ఇది. మెయిన్ ఏంటంటే తల telangana పండుగ. ఈ పండుగ ఎప్పుడు ఇలాగనే సాగాలని, ఎప్పుడు జయప్రద గారు ఇలాగనే పిలవాలని కోరుకుంటూ.
సెలవు.
ముందుగా Metro Channel వారికి నా నమస్సుమాంజలు. వారి ద్వారానే మేము ఈరోజు ఈ అవకాశం మాకు వచ్చింది. ముందుగా నా పేరు, మాది నర్సంపేట గ్రా పట్టణము. నా పేరు గుర్రపరుణ. మాది కస్తూర్బాయి మహిళా మండలి, దానికి నేను అధ్యక్షురాలిని. జయప్రద గారు గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి నాకు పరిచయము. మా మా ఇల్లు వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గరే ఉండేది. అప్పటి ఉండింది. నాది మహారాష్ట్ర, కాకపోతే అక్కడ ఈ పండగ జరుపుకోరు. ఇక్కడ telangana లో ఈ పండగ చాలా ఘనంగా జరుపుతారు. జయప్రద గారు నాకు పరిచయం అయిన దగ్గర నుండి పుట్టమట్టి తీసుకొచ్చి వారింటి ముందే వేయటం జరిగేది. పుట్టమట్టితో అన్ని రకాల పూలను సమకూర్చుకొని, చిన్న పిల్లలను సమకూర్చుకొని, తర్వాత పెద్దవాళ్ళము అందరము తొమ్మిది రోజులు ఏకధాటిగా ఇప్పుడు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుండి మేము నడు ఆడుకుంటున్నాము. ఇక్కడే అందరము కలిసి మా కస్తూరిబాయి మహిళా మండలిలో దాదాపు యాభై మంది సభ్యుల వరకు మేము ఇక్కడ ప్రతి సంవత్సరం హాజరవడం జరుగుతుంది. ఎందుకంటే ఇది పూల batukamma, ఇది telangana లో ముఖ్యమైన పండుగ. బట్ boddemma అనేది, boddemma తర్వాత batukamma వస్తుంది. ఇది పద్దెనిమిది రోజులు జరుపుతుంది. తొమ్మిది రోజులు ఈ boddemma, తర్వాత తొమ్మిది రోజులు batukamma. ఎందుకంటే ఇది మహిళలకు, telangana మహిళలకు మాత్రము చాలా గొప్ప పండుగగా భావిస్తాము. ఇందులో ఇంటి పనులతో చాలా సతమతం అవుతుంటాము. కాకపోతే ఈ తొమ్మిది రోజులు ఒక గంట అయినా ఆడుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అందరము కలిసి దీనికి ఒక ఏజ్ అనేది లేకుండా చిన్న వాళ్ళ నుండి పెద్ద, ఇప్పుడు మాకు దాదాపు అరవై సంవత్సరాలు నిండినాయి. అరవై సంవత్సరాల పైబడి కూడా మేము ఈ పండగను ఇలాగే జరుపుకుంటూ ఇంకా ముందు తరాల వారు కూడా ఇలాగే జరుపుకొని ఈ పండగ కనుమరుగు కాకుండా boddemma తర్వాత batukamma అందరూ ఈ పండగ జరుపుకోవాలని ఇదే ఈ ఛానల్ ద్వారా ఈ సాంప్రదాయాన్ని కనుమరుగు కాకుండా ఇంకా దీన్ని అందరిలో ప్రచారం చేయాలని నేను వీరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ Metro Channel వారికి, ఈ జయప్రద గారికి నమస్సుమాంజలు.
ఉయ్యాలో ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో. కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో. ఎందుకు సెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో. ఎందుకు సెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మ ఉయ్యాలో. తుడుచుకో కన్నీళ్ళు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ.
మహిళా స్వరూపము స్త్రీ శక్తిని మించింది ఎక్కడా లేదు. స్త్రీనే దేవతగా పూజిస్తారు. ఎక్కడైనా మహిళ పేరు తర్వాతనే పార్వతీ పరమేశ్వరులు అని వస్తుంది తప్ప పురుషులది రాదు. అంటే స్త్రీ శక్తి స్వరూపిణి, ఆ శక్తి స్వరూపంలో భాగమే ఈ batukamma. బతకనివ్వమ్మ అని చెబుతూ కొలుస్తున్న ఈ వేడుక అందరికీ కూడా సుఖ సంతోషాలు ఇవ్వాలి, నిండు ముత్తైదువులుగా వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మా అందరినీ ఈ వేదిక చేసిన జయప్రద గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తాము. ధన్యవాదాలు. మెట్రో ఛానల్కి మరోసారి కృతజ్ఞతలు.
మమ్ము పంపుతార ఉయ్యాలో.
మమ్ము పంపుతార ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో. నేనెరుగ నేనెరుగ ఉయ్యాలో మీ అత్త నడుగు ఉయ్యాలో. అరుగుల్ల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో. అరుగుల్ల కూసున్న ఉయ్యాలో ఓ.